అందరు బాగున్నారా? సరే, ముందు నేను నా వీడియోస్ చూసి అన్నీ ఒక ఇంట్లో నుండి చేసే బిజినెస్లు అండ్ రీసెల్లింగ్ బిజినెస్ గురించి ఇవే వేస్తున్నాను. కొంచెం గ్యాప్ తీసుకుందాము ఆ టాపిక్ నుండి అని చెప్పి అనుకున్నాను. అండ్ ఈ టాపిక్ పైన వీడియోని నేను చాలా రోజులుగా వేయాలి వేయాలని చెప్పేసి అనుకుంటున్నా. సో ఈరోజు దాని టైం వచ్చింది. సో మన అప్కమింగ్ వీడియోస్లో రీసెల్లింగ్ బిజినెస్ యొక్క కంటిన్యూషన్ చూసుకుందాము. ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూసే ఉంటారు, ఈ వీడియో టైటిల్ మనం చేసే పాప పుణ్యాలు వాటి ఫలితాలు ఎవరిని చేరుతాయని చెప్పేసి. దీనికి ఆన్సర్ చాలా సింపుల్. యాక్చువల్లీ మనం చేసే ఏ పని ఏ పని కూడా దాని ఫలితాన్ని మనము ఆశించకూడదు. ఇప్పుడు కలియుగం కాబట్టి ఎక్కువ పుణ్యాల కన్నా, అంటే మంచి కన్నా చెడులే ఎక్కువ జరుగుతున్నాయని చెప్పేసి మనకు తెలుసు. అలా అయిపోయింది కలియుగం. సో ఇలాంటి కలియుగంలో మనము అట్లీస్ట్ కొంచెమైనా మన వరకు అయింది, మనం మన వరకు అయినంత మంచి పనులు మనం చేద్దాము. ఈ మంచి పనులు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, ఒక గుడికి ఒక గుడిలో ఏదైనా ఒక డొనేట్ చేసినాం అనుకోండి, ఏదో ఒక ప్రోడక్ట్ ఏదో ఒకటి ఆ గుడికి యూస్ అయినది ఏదో ఒకటి డొనేట్ చేస్తే, ఈ ఈ వస్తువుని డొనేట్ చేసింది సో అండ్ సో పర్సన్ అని పెద్ద హోర్డింగ్ చేసుకుంటారు. లేదంటే వేరే ఎక్కడైనా కూడా ఏదైనా డొనేట్ చేయని, ఎక్కడైనా ఏ కార్యక్రమం అయినా ఎక్కడైనా ఏదైనా జరగని, ఇది చేసింది ఈ పర్సన్ అని చెప్పేసి బాగా వాళ్ళే సొంత డబ్బాలు కొట్టుకుంటున్నారు. బట్ ఒక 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 మంచి పనికి మనం ఏదైనా ఒక పని చేసామనుకోండి, దానికి ఫలితం ఎలా ఉంటుందంటే, మనము నేను ఈ దానం చేశాను అని చెప్పుకోకూడదు. మనం అలా చెప్పుకున్నాం అనుకోండి, దానికి మనకు దాని నుండి దక్కే ఫలితం సున్నా, మనకి ఏ ఫలితం దక్కదు. మనం ఒక ఎక్స్పెక్టేషన్తో ఏ పని కూడా చేయకూడదు. ఏ ఒక్క మంచి పని కూడా ఇది చేస్తే నాకు punyam దొరుకుతుంది, ఇది చేస్తే నా పిల్లలు బాగుంటారు అని ఒక అని ఒక థాట్ మనలో నుండి తీసేయాలి. మనం ఏ పని చేసినా, ఏ ఒక్క దానం చేసినా కూడా, ఏ మంచి పని చేసినా కూడా, ఇది చేస్తే నాకు నేను ఇది చేస్తే నాకు ఇలా రిజల్ట్ దొరుకుతుంది అని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. అలా పెట్టుకున్నారంటే దానికి ఫలితం దక్కదు, మనకి ఏ ఫలితం దక్కదు. మీరు వంద కోట్లు దానం చేసినా కూడా ఏమీ దొరకదు. మన ఆత్మ సంతృప్తి కోసం మనం ఏ పని అనేది చేయాలి, కానీ దాని నుండి మనకి ఏదో మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో చేయకూడదు. దాని నా పిల్లలు బాగుంటారనో మా కుటుంబం బాగుంటుందని చెప్పి ఒక ఉద్దేశంతో చేయకండి. మీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే, మనకు ఒక శాలరీ వచ్చిందంటే, లేకపోతే ఏదైనా బిజినెస్లో మనకు ప్రాఫిట్ దొరికితే ఒక హ్యాపీనెస్ దొరుకుతుంది. ఆ సంతోషం కైనా ఆ సంతోషం కన్నా ఒక ఎక్కడైనా రోడ్డు పక్కన ఒక కుక్క పిల్ల పడి ఉంది, లేకపోతే ఏదైనా ఒక ఏదో ఒక ఏదో ఒక పావురాలు లేకపోతే కాకులు, వాటికి కొంచెం అన్నం వేసామనుకోండి, దాంట్లో నుండి అవి తిన్న తర్వాత అవి వెళ్ళిపోతాయి. బట్ దానివల్ల మనకు దొరికే ఆనందం ఆ వంద కోట్లు లేకపోతే మనకు వచ్చే ఆ శాలరీలోనో మనకు వచ్చే ఆ ప్రాఫిట్లో దొరికే ఆనందం కన్నా ఈ పనిలో మనకు దొరికే ఆనందం చాలా పెద్దది. సాటిస్ఫాక్షన్, సంతోషం. అది ఆ హ్యాపీనెస్ ఎలా ఉంటుందంటే, ఇంకా ఇంకా మనం దానం చేయాలి, ఇంకా ఇంకా మనము మంచి పనులు చేయాలన్న ఒక మనల్ని ప్రేరేపిస్తుంది అనమాట. ఇంకా ఒక ఎంకరేజ్ చేస్తుంది, ఒక ఎంకరేజ్మెంట్ అవుతుంది. సో ఒక మనం ఏ ఒక ఎక్స్పెక్టేషన్తో ఏ దానమైనా ఎక్స్పెక్టేషన్తో చేయకండి. కానీ మనం చేసే దానం యొక్క ఫలితం మనం చెప్పకపోయినా మనల్ని చేరుతుంది. మనం చెప్పుకుంటే మనకు చేరదు, బట్ మనం చెప్పకపోయినా దాని ఫలితం మనల్ని చేరుతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు అన్ని దానాలలో కన్నా గొప్ప దానం నాకు తెలిసి, నేను చెప్తున్నా, నాకు తెలిసి అన్ని దానాలలో కన్నా గొప్ప దానం అన్నదానం. అన్నదానం చేయండి. పెద్ద పెద్ద మన మన ఊళ్ళలో అయితే చాలా గుళ్ళు ఉన్నాయి, అసలు అన్లిమిటెడ్ చెప్పుకోలేము, ఎంచలేము, అన్ని ఉన్నాయి. పెద్ద గుళ్ళు చిన్న గుళ్ళు అని చెప్పేసి చాలా ఉన్నాయి. వీధికి ఒక గుడి ఉంది. మన వల్ల అయినంత వరకు ఆ గుళ్ళల్లో దానాలు చేయండి, అన్నదానం చేయండి. ఎంతో కొంత ఒక చిన్న కప్లో ఒక చిన్న కప్లో కూడా మన ప్రసాదం ఇచ్చినా కూడా చాలు. ఎవరో ఒక చాలామంది ఇప్పుడు గుళ్ళకు వస్తుంటారు కదా, చాలామంది గుడికి వచ్చే వాళ్ళు పొద్దున తినకుండానే వస్తుంటారు. వాళ్ళకు మనం ఆ గుళ్ళో పెడుతుంటాం కదా, ఆ చిన్న కప్పులో ఇచ్చే ఆ భోజనం కూడా, ఆ ప్రసాదం కూడా వాళ్ళ కడుపు నిండిపోతుంది. దాని వాళ్ళ కడుపు నిండుతుంది, మనకు ఒక సంతోషం, ఒక హ్యాపీనెస్, ఒక తృప్తి. సో దానం చేయండి, అందులో అన్నదానం చాలా చేయండి, చాలా మంచిది. ఈ కలియుగంలో అది చాలా ఉపయోగపడుతుంది, చాలా మంచి విషయం చెప్పాలంటే. గుళ్ళల్లో దానం చేయండి, అప్పుడే ఆ గుడికి వచ్చే గుడికి వచ్చే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతుంది. చిన్న చిన్న గుళ్ళలో చూస్తే అసలు ఎవ్వరు వెళ్ళరు అనమాట, పెద్ద పెద్ద గుళ్ళల్లోనూ వెళ్తుంటారు. బట్ చిన్న చిన్న గుళ్ళు కూడా బాగా అభివృద్ధి అవ్వాలి అంటే అన్నదానం చేయండి. మన పక్కన మన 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 చుట్టూ ఉంటాయి ఆ చిన్న చిన్న గుళ్ళు, దానం చేయండి, చాలా మంచిది. ఓకేనా? సరే, నెక్స్ట్ Papam. అసలు చెప్పాలంటే లిస్ట్ పోతూనే ఉంటుంది, పాపాల లిస్ట్, ఇది అది ఇది అది అని చెప్పేసి. బట్ నేను ముఖ్యమైన కొన్ని మాత్రం చెప్తాను. punyam అంటే మంచిది, Papam అంటే చెడ్డది. మనం చేసే చెడ్డ పనులే అది మన అకౌంట్లో పడిపోతుంటుంది. మనం మన అకౌంట్లో పాప పుణ్యాలు అన్న ఒక అకౌంట్లో పడిపోతుంటుంది. మనం చేసే పుణ్యాలు ఎంత, మనం చేసే పాపాలు ఎంత అని. ఆ లిస్ట్ మీరు మీరే ఒకసారి ఆలోచించుకోండి. ప్రతిరోజు మీరే గుర్తుపెట్టుకోండి, మనం ఈరోజు ఏం మంచి పని చేసాము, ఈరోజు మనం ఏ తప్పు చేసాము, ఎవరిని కష్టపెట్టాము అనేది, ఎవరిని ఎవరికి మన వల్ల ఎవరికి ప్రయోజనం దొరికింది, మన వల్ల ఎవరికి ప్రయోజనం దొరకపోయినా పర్లేదు కానీ మన వల్ల ఎవరు బాధపడకూడదు. అలా బాధపడ్డారంటే అది కూడా ఒక పాపం కిందే లెక్క. అది గుర్తుపెట్టు. ఎవరైనా కానీ, మన ఇంట్లో వాళ్ళు కానీ, లేకపోతే బయట వాళ్ళు కానీ, లేకపోతే ఏదో ఒక చిన్న ఒక చిన్న ప్రాణమున్న జీవి ఏదైనా కూడా సరే మన వల్ల కష్టపడిందంటే అది పాపం కిందే లెక్క. అలాంటిది ఇప్పుడు పాపాల గుట్ట పెరిగిపోతుంది మన కలియుగంలో. ఒక్కొక్కరు తీసుకు మనకు తెలుసో తెలియక మనం ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటాం. బట్ అలా తప్పు జరగకుండా చూసుకోవాలి. మనము మనకిచ్చిన పనిని మనం సక్రమంగా చేయకపోయినా అది తప్పే. ఇప్పుడు నేను నేను సరిగ్గా పని చేయట్లేదు, అయినా కూడా నేను జీతం హాయిగా వెళ్ళానా, ఆఫీస్లో కూర్చున్నానా, నా పని నేను చేయట్లేదు, నా అకౌంట్లో శాల నా నా అకౌంట్లో శాలరీ వచ్చి పడిపోతుందా, అది కూడా ఒక తప్పే. ఆ డబ్బులు తీసుకోవడానికి మనం అర్హులం కాదు. ఏదైనా మన చే మనకిచ్చిన పని మనం సక్రమంగా చేయాలి, చేయగలగాలి. అలా చేయడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మన దేశంలో చాలా వనరులు ఉన్నాయి, చాలా ఉన్నాయి. అయినా కూడా ఇప్పుడు ఫార్మింగ్ తీసుకోండి. ఫార్మింగ్లో మనము ముందైతే మందులు ఏమీ లేవు అన్నమాట. మందులు ఏమి వేయకుండానే బాగా పంటలు పండేవి. బట్ ఇప్పుడు చాలా మందులు, ఏమేమో మందులు వేసి, పెస్టిసైడ్స్ అంటారు కదా, మందులు వేసి మనం పండిస్తున్నాం. అది కూడా తప్పే. మనము భూమాతకు చేస్తున్న పాపం, గుర్తుపెట్టుకోండి.
దానివల్ల అందరూ నష్టపోతున్నారు. అలా భూమి నష్టపోతుంది, ఫార్మర్స్ నష్టపోతున్నారు. దాని ఆ ఎండ్ ప్రోడక్ట్ అంటే లాస్ట్కి ఇప్పుడు ఒక బియ్యం పండిస్తున్నారంటే ఆ బియ్యం తినే వాళ్ళం ఎవరు చెప్పండి? మనం ప్రజలు, మనం తింటున్నాం. ఇప్పుడు మనము ఆ పెస్టిసైడ్స్లో మందులు వేస్తుంటారు కదా, ఆ మందులు ఏదో కొంచెం కొంచెం శాతమైనా అది మన కడుపుకి వెళ్తుంది, దానివల్ల మన ఆరోగ్యము పోతుంది. సో ఇలా మనకు తెలుసు తెలియకు మనం తప్పులు చేస్తున్నాం, ఆ తప్పులు సరిదిద్దుకోవాలి. ఇంకొకటి, మన దేశంలో మన దేశం చెప్తున్నా కదా, ఇంకా డెవలపింగ్ కంట్రీలో ఎందుకు డెవలపింగ్ కంట్రీగా ఎందుకు ఉంది? మన మన దేశంలో చాలా వనరులు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే మన దేశం ఇప్పుడు జనాభా చూస్తే నూట నలభై కోట్లు ఉంది. మన దేశంలో అదొక పెద్ద స్ట్రెంగ్త్, జనాభా అనేది కూడా ఒక పెద్ద స్ట్రెంగ్త్ ఉంది. అయినా కూడా ఇంకా అభివృద్ధి అభివృద్ధి ఇంకా ఇంకా పూర్ ఉన్నారు మన దేశంలో, ఇంకా చాలామంది పేదవాళ్ళు ఉన్నారు అంటే దానికి దానికి ఒక కారణం ఏంటి? ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉంది. కానీ మనం అనుకోని అంటే ప్రతి ఒక్కరము నేను నా దోశ నా దేశం కోసం నేను నేను పాటుపడాలని అనుకోని అంటే ప్రతి ఒక్కరు అనుకుంటే మన దేశం ఎప్పుడో డెవలప్ అయ్యేది. దానికి మన దేశం డెవలప్ కాకపోవడానికి ముఖ్య కారణం అవినీతి అనేది మనందరికీ తెలిసింది. సరే, ఇప్పుడు నేను ఆ టాపిక్ వెళ్ళట్లేదు. నేను వెళ్ళేది ఏమంటే Papam, ఇది కూడా ఒక Papam, ఇది కూడా ఒక తప్పే. సరే, ఇప్పుడు ఇలాంటి తప్పులు మనం చేస్తున్నాం కదా, వీటి ఫలితాలు కూడా ఎక్కడ ఎవరిని చేరుతుంది అంటే పాపమైన పుణ్యమైన ఈ రెండు చేరేది ఒకటే. రెండు చేరేది మనం చెప్పు ఇప్పుడు పుణ్యం మనం చెప్పుకున్నాం అనుకోండి, నేను చేస్తున్నా నేను చేస్తున్నా, అది ఎవరికి దక్కదు. కానీ చెప్పకపోయినా ఆ పుణ్యము ఎవరికి దొరుకుతుంది, ఎవరికి చేరుతుంది అంటే మన తరువాత తరాలు, అంటే మన పిల్లలు, వాళ్ళ పిల్లలు, అలా మన నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్స్ ఉంటాయి కదా, వాళ్ళనే చేరుతుంది. అది పుణ్యమైనా సరే పాపమైనా సరే. మనం పుణ్యం చేసి మన పిల్లలు మన పిల్లలు బాగుండాలని అనుకోవడం కన్నా ఈ పుణ్యం చేస్తే అంటే మనం చెప్పట్లే, ఆ పుణ్యం నేను చేసినాను చెప్పట్లేదు, అయినా కూడా ఆ పుణ్యం వాళ్ళని చేరుతుంది. కానీ ఆ పుణ్యం వాళ్ళని చేరకపోయినా పర్లేదు, కానీ పాపం చేసి ఆ పాపాన్ని మీ పిల్లల నెత్తిపైన వేయకండి. మనం చేసే పాపాలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, లంచాలు తీసుకుంటున్నాం. ఆ లంచాలు మనం ఎవరి కోసం ఎవరి కోసం తీసుకుంటున్నాం చెప్పండి? సింపుల్, ఇంకెవరి కోసం? నా పిల్లల కోసమే కదా, నా కుటుంబం కోసమే కదా నేను ఇంత సంపాదిస్తున్నాను. వాళ్ళు బాగుండాలనే కదా నేను ఇంత చేస్తున్నాను. వాళ్ళు బాగా చదవాలి, పెద్ద పెద్ద చదువులు చదవాలి, వాళ్ళ లగ్జరీ లైఫ్ లగ్జరీగా ఉండాలి వాళ్ళ లైఫ్, వాళ్ళ కోసం ఇంత చేస్తున్నా అని అంటారు. కానీ ఆ అవినీతిగా వచ్చిన డబ్బులు ఎవరి డబ్బు, ఎవరి కష్టార్జితం అనేది మనం ఆలోచించాలి. వేరే వాళ్ళ కష్టం నుండి వచ్చిన ఆ డబ్బు అంటే వాళ్ళని కష్టపెట్టి మనం ఆ డబ్బుని తీసుకుంటున్నాం కదా, ఆ డబ్బులు ఎవరి కోసం సంపాదిస్తున్నారు? మీ పిల్లల కోసం. సో దాని నుండి వచ్చే పాపం ఎవరిని చేరుతుంది? పిల్లల్నే చేరుతుంది. మీ పిల్లల్ని చేరుతుంది, వాళ్ళ పిల్లల్ని చేరుతుంది. అది అట్లే అదొక పోతూ ఉంటుంది, అది చైన్, అదొక చైన్ లాగా పోతూనే ఉంటుంది ఆ పాపం అనేది. సో మీరు బాగా బాగా ఆలోచించండి. మనం చేసే పాప పుణ్యాలు మన పిల్లల్నే చేరుతాయి. మనం ఎవరి కోసం సంపాదిస్తున్నామో వాళ్ళనే ఆ ఫలితం కూడా వాళ్ళకే దక్కుతుంది. వాళ్ళ కోసం సంపాదిస్తే దాని నుండి వచ్చే పాప పుణ్యం వాళ్ళనే చేరుతుంది.
సో ఇది ఈ ఈ వీడియో నేను చాలా రోజులు అనుకుంటున్నా పెట్టాలి పెట్టాలని చెప్పేసి. సో అట్లీస్ట్ ఈ వీడియో చూసిన తర్వాత అయినా మనము తప్పుల్ని తగ్గించుకుందాం. ఎస్పెషల్లీ ఒకరిని కష్టపెట్టి వచ్చే డబ్బు మనకు వద్దు, మన కష్టంతో మన కష్టార్జితంతో వచ్చే డబ్బు చాలు అన్న ఒక చిన్న థాట్ మనలో వస్తేనే మన దేశం త్వరగా డెవలప్ అయిపోతుంది. మన దేశం అంటే ఇప్పుడు దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నారు కదా. ఆ నూట నలభై కోట్ల జనాభాలో మన కుటుంబం కూడా ఉంది, మన కుటుంబ మన ఫ్యూచర్ కూడా ఉంది, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్యూచర్, మన మన నెక్స్ట్ జనరేషన్స్, మన తరువాతి తరాలు బాగుండాలి అంటే మనం ఇప్పుడు కరెక్ట్గా ఉండాలి, మనం చేసే పనులు కరెక్ట్గా ఉండాలి, మనం ఏ తప్పు చేయకూడదు. చెప్పాను కదా, మీకు పెద్ద ఎగ్జాంపుల్ ఇచ్చాను. వ్యవసాయం వ్యవసాయం చేసే పెస్టిసైడ్స్ వేసి పండిస్తున్నాము, దాన్ని ఆ ఫుడ్ మనమే తీసుకుంటున్నాం, మన పిల్లలు తీసుకుంటున్నారు. సో ఏమవుతుంది? ఆరోగ్యం పాడవుతుంది. మనము మన పిల్లలకి ఇవ్వాల్సింది పెద్ద పెద్ద ఆస్తులు కాదు, ఆరోగ్యం, మంచి ఆరోగ్యం ఇవ్వాలి. ఆరోగ్యమే ఇవ్వలేనప్పుడు ఇంత డబ్బులు సంపాదించి ఏం ప్రయోజనం లేదు. సో మనం ప్రతి ఒక్కరము నేను నేను మనం చేసే పనులు కరెక్ట్గా ఉండాలి. కరెక్ట్గా ఉంటేనే మన పిల్లలు బాగుంటారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, మన దేశం బాగుంటుంది, నూట నలభై కోట్ల జనాభా బాగుంటుంది అని చెప్పి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. అప్పుడే మన దేశం అభివృద్ధి చెందుతుంది, ఆ దేశంలో ఉండే నూట నలభై కోట్ల జనాభా కూడా హ్యాపీగా ఉంటారు. కొంచెం కొంచెం నిదానంగా ఆలోచించండి, నేను చెప్పే దాంట్లో ఎంత అర్థం ఉందని అర్థమవుతుంది మీకు. సరే, క్లియర్గా గుర్తుపెట్టుకోండి, మనం చేసే పాప పుణ్యాలు మన పిల్లల్ని, వాళ్ళ పిల్లలు, మన తరువాతి తరాలని బాధిస్తుంది, వాళ్ళ వాళ్ళకే చేరుతాయి ఆ ఫలితాలు. కాబట్టి ఇకపైన మనం మంచి పనులే చేస్తాము, మంచి పనులు చేయకపోయినా పర్లేదు, తప్పు పనులు తప్పు పనులు చేయకూడదు మనం, సరేనా? మన పిల్లలకి మనము ఒక రోల్ మోడల్గా ఉండాలి, అంతేగాని వాళ్ళు తప్పులు చేయడానికి మనం కారణం కాకూడదు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ వీడియోను చూడండి, చూసి మీ సర్కిల్లో ఉండే ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఏమన్నా చెప్పాలనుకుంటే కమెంట్స్లో పోస్ట్ చేయండి. ఓకే, అండ్ మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.